హాయ్ అండి, మటన్ గ్రేవీ అయితే చేసుకుందాము. చాలా బాగుంటుంది, టమాటా లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. 1 కిలో మటన్ తీసుకొని ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ వేసి ఓ 2-3 గంటలు సైడ్కి పెట్టుకున్న మటను కుక్కర్లో వేసి ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కింద దించేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి వేసి ఉల్లిగడ్డ కొద్దిగా బ్రౌన్ అయిన వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక మసాలా అయితే తయారు చేశాను. ఇదేంటంటే లవంగ, దాల్చిన చెక్క, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఒక చిన్నవి 2 కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి, ఒక కప్పుడు వరకు పెరిగేసాను. మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఇది. ఈ పెరుగుతోనే మనకి చక్కగా టేస్ట్ బాగుంటుంది. ఇది కాసేపు వేగిన తర్వాత ఉడికించుకున్న మటన్ అంతా కూడా వేసి కాసేపు దగ్గర పడే వరకు మనం కలుపుకుంటే సరిపోతుంది. కాసేపు మూత పెట్టుకొని ఈ గ్రేవీ అంతా కూడా కాస్త దగ్గర పెడితే సరిపోతుంది. కుక్కర్లో ఒక 5 విజిల్ వచ్చే వరకు పెట్టినట్లయితే మెత్తగా అయిపోతుంది, బొక్కలు కూడా మెత్తగా అయిపోతాయి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని అన్ని విజిల్ వచ్చే వరకు పెట్టాను. కొంతమంది మరీ మెత్తగా ఉంటే నచ్చదు కాబట్టి 4 విజిల్ వచ్చే వరకైనా పెట్టుకోండి. కొత్తిమీర పుదీనా వేసి కింద దించేసుకోవాలి. కింద దించిన తర్వాత ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం పిండుకుంటే చాలా చాలా బాగుంటుంది. అసలు నిమ్మరసం వేయకుండా బాగుంటుంది, ఎందుకంటే మనం పెరిగేసి వేసుకున్నాం కాబట్టి రుబ్బేటప్పుడు మిక్సీ జార్లో ఆ పులుపు అనేది మనకు సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఆలు కర్రీ చేసుకుందాము. చపాతీ పైకి చాలా బాగుంటుంది, రైస్లోకైనా కలుపుకోవచ్చు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో ఒక 2-3 టమాటాలు అయితే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది పచ్చి మసాలా అంటారండి. ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఎండు కొబ్బరి, మిరియాలు వేసుకున్న పేస్ట్ అది. మటన్ అయినా, ఇట్లా వెజిటేబుల్ అయినా, చికెన్ అయినా, ఏ కర్రీస్లోకైనా ఆ మసాలా చాలా బాగుంటుంది. అలా రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా నైట్ టైము మిక్సీ వాడకుండా మనం అదొక 2 స్పూన్లు వేసినట్టయితే మంచి గ్రేవీ వస్తుంది, కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఆలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసి బాగా కలుపుకొని కాసేపు ఆయిల్లోనే ఫ్రై లాగా చేసుకోవాలి. అలా చేసిన వల్ల త్వరగా ఏగినట్లయితే మనకి త్వరగా ఉడుకుద్ది, టేస్ట్ కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న టమోటా అంతా కూడా వేసేసుకొని ఆ మసాలా కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకుందాము.
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ మసాలా వేసిన తర్వాత 2 స్పూన్లు వేసుకుంటే, గ్రేవీ ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ మసాలా, తక్కువ కావాలంటే ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి కాసేపు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఎంత కారం పొడి తినగలిగితే అంత వేసుకోండి. ఎందుకంటే మనకి మసాలాలో కొంచెం మిరియాలు వేసుకున్నాం కాబట్టి మరి ఎక్కువైనా ఘాటుగా ఉంటుంది. చపాతీకి అయితే చాలా చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది. కానీ నైట్ టైం చపాతీ ఎక్కువగా చేస్తాం కాబట్టి ఇలా ఆలు కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఉడికింది లేనిది ఇలా గరిటతో మెదిపినట్టయితే మనకి మెత్తగా అయినట్లయితే ఉడికిపోయినట్లే. పెద్ద పెద్దగా కట్ చేసాను కాబట్టి అలా ఒత్తాను, చిన్నగా అయితే త్వరగా ఉడికిపోతుంది. ఇంకా లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసి దించేయడమే అయిపోయిందండి. మా ఇంట్లో పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఆలు. ఎవరైనా మా ఇంట్లో ఇష్టంగానే తింటారు. కానీ మా మనవరాలు అయితే ఇంకాస్త ఎక్కువ ఆ దుంపలన్నీ ఏరుకుంటుంది అనమాట. టేస్ట్ అదిరిపోయింది. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి. అరటికాయ వేపుడు మనకి పత్తి కూర అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ ఆపరేషన్ అయినా డెలివరీ అయినా మెయిన్ గుర్తొచ్చేది అరటికాయ. చాలా ఆరోగ్యానికి మంచిది. అట్లానే త్వరగా కుట్లు మాడిపోతాయి ఇట్లా అరటికాయ ఫ్రై చేసుకుని తిన్నా. నేనైతే ఎప్పుడు నాకు ఇష్టంగా తినాలనిపించేది కూడా అరటికాయ వేపుడు బాగుంటుంది. బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు నీళ్ళల్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్న వాటర్లోని అరటికాయ తొక్కంతా తీసేసి ఇలా రౌండ్గా చక్రాల్లా కోసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు, గ్రేవీలకు కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికించి తీసుకుంటే జిగురు అనేది అస్సలు ఉండదండి. మీరు గ్రేవీలా చేసుకున్నా బాగుంటుంది, ఇలా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. నేను ఇంట్లో నిత్యం వాడుకునే కొబ్బరి నూనె కొంచెం బాండీలో కొబ్బరి నూనె వేసుకొని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, నేను కొద్ది పూరీలు చేశాను, ఆ ఆయిల్ అనమాట, అందుకే ఆ కలర్లో ఉంది. ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవి బాగా వేగిన తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి అరటికాయ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుందాము. ఉడికేటప్పుడు కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసాం కాబట్టి ఇంకా లైట్గా సాల్ట్ అనేది లైట్గా పైన వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేపుడు చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా ఇష్టంగా తినొచ్చండి. చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలైతే ఊరికనే తింటారు. ఇది ఆలు కంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.
దీని సైడ్కి మొత్తం మనం టమాటా రసం అయినా పప్పుచారు అయినా బాగుంటుంది. నేనైతే టమాటా రసం చేశాను, కాస్త మిరియాలు వేసి బాగుంటుందని. కొద్ది కారం పొడి, గరం మసాలా, లైట్గా సాల్ట్ కూడా వేసాను. బాగా వేగిన తర్వాత దించేసుకోవడమే. మనం ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి పెద్దగా ఏగవలసిన అవసరం లేదు. అంతేకాదండి, మనం ఉడికించుకోకుండా కూడా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ వేపుడు చేసిన టేస్ట్ బాగుంటుంది. ఉడికించిన అవసరం లేదు అనుకునే వాళ్ళు కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసి చూడండి, అలా అయినా బాగుంటుంది. చిన్నగా తరుక్కోవాలి అప్పుడు. టేస్ట్ అయితే చేసేద్దాం. వావ్, టేస్ట్ అయితే అదిరిపోయిందండి.